ఫ్రెండ్స్, మీరు తమ్నెల్లో చూసేసి ఉంటారు, మీకు అర్థమై ఉంటుంది. మొదటిసారిగా మేమైతే ఒక లాంగ్ ట్రిప్ అయితే వేస్తున్నాము. మేమైతే ఎప్పుడు అనుకోలేదు ఇంత దూరం మేము ప్రయాణిస్తామని చెప్పి, కలలో కూడా అనుకోలేదు. ఏదో ఒడిశా తర్వాత మన హైదరాబాద్ హైదరాబాద్ అయితే వెళ్ళాము.
అరకు, హైదరాబాద్
అంటే స్టేట్స్ ఇట్లా దాటి మన ఒడిశా అంటే మన సొంత ఇంటిలానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి క్లైమేట్ అక్కడ ఉంటుంది, ఆ కొండలు, ఆ నేచర్ అంతా కూడాను మాకు అది బాగా సింక్ అవుతుంది అనమాట.
అవును. హ్మ్. అక్కడే. హ్మ్.
మా తర్వాత మన హైదరాబాద్ అంటే తెలిసిందే, మన తెలుగులు, మన రాష్ట్రమే అన్నట్టు అనిపిస్తుంది.
అవును. హ్మ్.
మన రాష్ట్రం ఒకప్పుడు, ఇప్పుడైతే కొద్దిగా డివైడ్ అయింది కాబట్టి మొదటిసారిగా బాసరాని రాష్ట్రాలకు వెళ్ళడం అయితే ఇదే అనమాట.
హ్మ్. హ్మ్.
ఈరోజు మన అరకు నుంచి స్టార్ట్ అయ్యి మన చివరి యొక్క గమ్యం ఎక్కడంటే సిమ్లా, మనాలి అనమాట. మనాలి ఆ సిమ్లా ప్రాంతంలోని ఇప్పుడు సీజన్ అయితే కాదు, కానీ నెక్స్ట్ మంత్ అసలు ఈ ట్రిప్ అనేది స్టార్ట్ అవ్వాలి. కానీ మాకున్నటువంటి ఆ స్కెడ్యూల్స్, కొన్ని వీడియోస్ ఆ పెండింగ్, తర్వాత కొన్ని పనులు ఉన్నాయి మాకు పర్సనల్గా, దానివల్ల ముందుగానే పెడుతున్నాం అనమాట ఈ యొక్క ట్రిప్ అంతా కూడా.
అవును.
దీనికి స్పాన్సరింగ్ అంతా కూడాను క్రేజీ టూర్ అండ్ ట్రావెల్స్ అనమాట. మహేష్ అన్న వాళ్ళు ఇదంతా చేస్తున్నారు. మీరు గత వీడియోస్లలోని వినే ఉంటారు, అక్కడక్కడ క్లిప్స్లలో కనిపిస్తూ ఉంటుంది, అది దీనికి సంబంధించింది అనమాట. మనోళ్ళు అయితే దానికి సంబంధించి ప్రమోషన్ అయితే చేయమన్నారు. ఒకటేంటంటే మనకు వాళ్ళంతా స్పాన్సరింగ్ చేస్తున్నారు, వాళ్ళ గురించి మనం చిన్న ప్రమోషన్ చేస్తే తప్పైతే కాదు. అది కూడాను ఏదో బెట్టింగ్ యాప్స్, లేకుంటే ఏదో పెయిడ్ యాప్స్, లేకుంటే ఇంకా వేరే వేరే ఇట్లాంటి యాప్స్ అయితే మేమైతే ఎప్పటి వరకు మేము టచ్ చేయలేదు. అలాంటి బోలెడు మాకు కాంటాక్ట్ అయ్యారు అలాంటి వాళ్ళు వచ్చి మాకు ఇన్స్టాగ్రామ్లో తర్వాత మెయిల్స్ ద్వారా. కానీ మీకు ఇబ్బంది పెట్టే ప్రమోషన్స్ కానీ, ఇబ్బంది పెట్టేటువంటి ఇట్లాంటి యాప్స్ కానీ ఎప్పుడు కూడాను మేమైతే ముందుకైతే తీసుకురాము. ఇప్పుడే కాదు, మన ఛానల్ చివరి వరకు ఇట్లాంటివి అయితే చిన్న చిన్నవి అయితే చేయొచ్చు. ఎందుకంటే వీటి వల్ల పెద్ద నష్టం అయితే జరగదు. కొందరికి ఇష్టం ఉంటేనే, అది నచ్చితేనే వెళ్తారు కాబట్టి ఇదైతే నో ప్రాబ్లం. ఈ ట్రిప్ అంతా కూడాను ఎలా జరుగుతుంది అనేది చూద్దాం. ఎందుకంటే మాకు ఇది మొదటిసారి. పైగా ఏంటంటే ఈ మహేష్ అన్న వాళ్ళు కూడాను మాకు పరిచయమైంది యూట్యూబ్ మధ్యలోనే. కొన్ని రోజుల తర్వాత ఇది ఇలా ట్రిప్ వేద్దాం అనేసి అనుకున్న తర్వాత ఇదైతే స్టార్ట్ చేస్తున్నాము. మా ఎక్స్పీరియన్స్ అంతా కూడాను ఇకపై వచ్చేటువంటి వీడియోస్లలో మీరైతే చూస్తారు. రోజుకి ఒక వీడియో వచ్చేలాగా అయితే ట్రై చేద్దాం. ఎందుకంటే మాకు బయటకు వెళ్ళిన తర్వాత, అంటే ఈ కొండ ప్రాంతం నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ప్రతిదీ కూడా కొత్తగా అనిపిస్తుంటుంది, వింతగా అనిపిస్తుంటుంది.
అవును.
ఏది చూసినా, పెద్ద బిల్డింగ్ చూసినా కూడా మాకు అదొక వింత ప్రపంచంలా అనిపిస్తుంటుంది.
అవును.
అట్లాంటివన్నీ కూడాను మా యొక్క వీడియోస్లలో మీకైతే చూపిస్తాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పటి వరకు మన కొండ ప్రాంతంలో జరిగిన వీడియోస్లలో మీరు ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చూసారో, ఆ తర్వాత వచ్చే ఇట్లాంటి వ్లాగ్స్ కూడాను మీరైతే ఆదరిస్తారని మేమైతే భావిస్తున్నాం. ఒక్క పది రోజులైతే ఆగండి, మన కొండ ప్రాంతాల్లో వచ్చి మరలా మనం టార్జన్ లాగా మారిపోదాం.
<laughs>
మరలా మీ ముందుకైతే మామూలుగా వస్తాం అనమాట. అప్పటి వరకు అయితే మనం ఇంకా అనేక ప్రాంతాల్లో అయితే ఉంటాము. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకైతే ప్రతిరోజు మీకు వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. మేము ట్రై చేస్తాం, ఒక రోజు తప్పించి ఒక రోజు అయినా, లేకుంటే రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాం.
అవును.
మేబీ ఒక పది పన్నెండు వీడియోస్ అయితే కవర్ అవ్వచ్చేమో.
హ్మ్.
మేము కూడా ఎప్పటి నుంచి అనుకుంటున్నాం, రాజు మనం కూడా ఎప్పుడైనా వెళ్ళాలరా, ఆ ప్లేసెస్కి వెళ్ళాలరా, ఆ సిమ్లా వెళ్ళాలరా, అక్కడ ఉన్నటువంటి యాపిల్స్ తినాలరా, లేకుంటే మనాలి వెళ్ళాలరా, అక్కడ ఉన్నటువంటి ఆ మౌంటైన్స్ ఆ వాతావరణం అంతా కూడా ఎక్స్పీరియన్స్ చేయాలరా అనుకుని అనుకున్నాం.
ఆ అనేసి మన <laughs> వాతావరణం అదంతా.
కానీ ఇట్లాంటి అవకాశం ఇలా త్వరలోనే వస్తుందని చెప్పి మేము ఎప్పుడు అనుకోలేదు.
అనుకోలేదు.
పైగా ఈ ట్రిప్లో కూడాను మొత్తం టీం కూడాను వెళ్ళట్లేదు. ఈ యొక్క వీడియో చేయడానికి కూడాను ప్రధానమైన కారణం అదే. ఎందుకంటే మన వాళ్ళు చాలామంది అడుగుతారు, మన చిన్నర్బావ ఎందుకు రాలేదు, లేకుంటే లక్ష్మణ్ ఎందుకు రాలేదు, సురేష్ని ఎందుకు తీసుకెళ్ళలేదు అని చెప్పి. మన వాళ్ళని తీసుకెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే చిన్నర్బావకి మెయిన్గా ఈ పొలం పండ్లు ఉంటాయి, తర్వాత ఈ మధ్యన రాజ్మాలు వేస్తున్నారు, మనోడు వీడియోస్లో మీరు చూసి ఉంటారు.
హ్మ్. అవును.
తర్వాతనేమో మన లక్ష్మణ్ తమ్ముడు వాళ్ళకి పొలాల పండ్లు ఉన్నాయి, అలానే మన సురేష్ అయితే షాప్లో ఉండిపోతున్నాడు. సో ఈ విధంగా కొన్ని పండ్లు అయితే ఉన్నాయి. దీంతో పాటుగానే ఇంకా ఏంటంటే మనల్ని కూడాను ముగ్గురికి తీసుకున్నారనమాట, కొద్దిగా బాగుంటుంది అని చెప్పి.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువ జనాలైనా కూడాను అది మన కొండ ప్రాంతం కాదు కదా, ఎలా పడితే అలా తిరగడానికి. అక్కడ వెళ్ళిన తర్వాత ఏంటంటే తెలియని ప్రాంతం కాబట్టి కొద్దిగా అందరు కూడా కొద్దిగా యాక్టివ్గా ఉండి పని చేసుకుంటా, అంటే యాక్టివ్గా ఉండి మనం ముందుకెళ్తే బాగుంటుంది అన్న ఆ విషయంతోనే ఇదనమాట.
అవును. మనకు తెలియని ప్రాంతం అదంతా కూడాను.
సో ఎవరిని ఏదో తక్కువ అంచనట్లేదు, ఎవరిని కూడాను ఇట్లా ఇది ఇదైతే లేదు. మేము మాకు ఒక మంచి అండర్స్టాండింగ్ ఉంది, మీరు దాన్ని తప్పుగా భావించొద్దు. వీలైతే ఎప్పుడైనా అవకాశం ఉంటే కేరళ వెద్దాం, మన టీం మొత్తం కూడాను కేరళకి అయితే మన ట్రిప్ అయితే వేద్దాం. మీలో ఎవరైనా ఇలాంటి ప్రాంతాలకు ట్రిప్ ఏదైనా వేయాలంటే మీకు ఇస్తున్నటువంటి నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ అన్నవాళ్ళు మాకు ఫస్ట్ టైం కాబట్టి మేము కూడాను కొత్తగా వెళ్తున్నాం, మరి ఎలా చూసుకుంటారు అంటే మా మమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎలా ఉంటుంది అనేది చూద్దాం.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే స్టే కానీ హోటళ్ళలో, తర్వాత రూమ్స్లలోని ఫుడ్ అంతా కూడాను ఉదయం తర్వాత రాత్రి అయితే వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. మధ్యాహ్నం పూట మాత్రం అది మా డబ్బులతోనే పెట్టుకోవాలి.
బాయ్.
బాబా మేము వచ్చేంత వరకు మీకు ఒక టెన్ డేస్ మంచిగా సెలవులు అయితే ఇస్తున్నాం, దసరా సెలవులు, పండగ చేసుకోండి.
సరే బామ్మర్ది.
మనోళ్ళు ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు, అది సెలవుల్లోనే అనిపిస్తుంది. పెద్ద అది విడుసలలోనే మేము ఇలా వెళ్ళి అలా వచ్చేస్తుంటాం.
హ్మ్.
మేము అడవి ప్రాంతంలో ఉండేది ఒక క్యాంపింగ్లలో తప్ప మిగతా రోజులన్నీ కూడాను ఇంటికి అయితే వచ్చేస్తుంటాం. కాబట్టి మీరందరూ కూడాను చక్కగా ఊర్లో ఉండండి, ఊర్లో ఉన్న విషయాలన్నీ కూడాను మాతో పంచుకోండి, ఏం జరుగుతుందో అసలు ఏంటి అనే పరిస్థితి అంతా కూడా మాకు చెప్పండి. మీతో అందరితో కూడాను మేము టచ్లో ఉంటాం, ఫోన్లో కూడాను మీరు కూడా కాల్ చేసి మాట్లాడండి. వీలైతే మేము ఆగ్రా ఆ తాజ్మహల్ అదంతా వెళ్ళిన తర్వాత వీడియో కాల్లో మీకైతే చూపిస్తాం, అది కూడా వ్లాగ్లో చూపిస్తాం.
హ్మ్. ఎవరెవరు కలుస్తారో వాళ్ళందరూ కూడా లైన్‌లోకి రండి. చూపిస్తాం మీకు కూడా.
అదనమాట. మా జానగాడి కరిలక్ష్మి కూడా మంచిగా చూసుకోండి, ఎందుకంటే మీ చేతుల్లో అప్పచెప్పి వెళ్తున్నాం.
హ్మ్. సరే.
ఆ భార్య భర్తల్ని మీరు జాగ్రత్త చూసుకునే బాధ్యత మీకే. మేము అట్నే వచ్చేసరికి మీరు మంచిగా హెల్తీగా కొద్ది దృఢంగా మంచిగా తిని కొద్దిగా కండలన్నీ కూడా పెంచి మంచిగా ఉండండి. తమ్ముడు నువ్వు మెయిన్ రా.
తర్వాత మళ్ళీ గట్టిగా ఇంకా కొండలెక్కాలి అటు నుండి వచ్చిన తర్వాత ఇంకా.
అటు నుంచి వచ్చిన తర్వాత మరి కొండలు మామూలు కాదు, మరి అది ఎవరెస్ట్ పర్వతం ఎక్కుదాం ఇప్పుడు నెక్స్ట్.
అది.
ఇరవై రెండు ఇరవై మూడు తారీఖు వరకు ఈ యొక్క వ్లాగ్స్ వస్తాయి. ఇరవై మూడు తర్వాత ఈ మంత్ మన అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఇట్లాంటి క్లైమేట్తో కూడిన మళ్ళీ వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తాం.